sdf media ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొంచెము బీసీలకు సంబంధించి బీజేపీ యొక్క యాటిట్యూడు, బీజేపీ యొక్క ఆలోచన విధానము, ఈ అంశాల మీద ఈరోజు నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే, ఈ మధ్యకాలంలో రాజకీయాలు ఏ రకంగా అయినాయి అంటే ఒక అబద్ధాలని అలవోకగా ఆడేస్తున్నారు. సో పర్సెప్షన్ మేనేజ్మెంట్ అంటాం మనము. అంటే అబద్ధాలతోని ప్రజలకి ఒక భ్రమలో పడేస్తున్నారు. అంటే చేసేది ఒక పని, కానీ మేము చేస్తాము, మేము చేస్తున్నాము అని ఒక పర్సెప్షన్ మేనేజ్మెంట్ని క్రియేట్ చేసి ఒక ఓటు బ్యాంకుని వీళ్ళు ఏర్పరచుకోవడంలో బాగా నిష్ణాతులుగా అయిపోతున్నారు. దీంట్లో ప్రధానంగా మనము బీజేపీ పార్టీ గురించి, అట్లాగే ఆర్ఎస్ఎస్ వాట్సాప్ యూనివర్సిటీ గురించి మనము బాగా చెప్పుకోవచ్చు. దీంట్లో ఆరితేరిండ్రు వీళ్ళంతా కూడా. ఈ మధ్యకాలంలో నిన్న మొన్న అయితే చూస్తే మన కేటీఆర్ గారు కూడా ఇందులో ఆరితేరిండ్రు. అంటే కొంచెము పక్కకి వెళ్తే ఆ కాళేశ్వరం ప్రాజెక్టును ముంచింది వాళ్ళే, పిచ్చిగా కట్టింది వాళ్ళే. ఈరోజు దాని వెనకాల కాంగ్రెస్ కుట్ర అని చెప్పేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ ఒక కాళేశ్వరం చుట్టూ ఒక పర్సెప్షన్ మేనేజ్మెంట్, అంటే పర్సెప్షన్ మేనేజ్మెంట్ అంటే ఏంటనే దానికి అర్థం కావడానికి మీకు నేను కాళేశ్వరాన్ని తీసుకున్నాను ఉదాహరణకి. సో అది పక్కన పెడితే మళ్ళీ మనము బీజేపీ తర్వాత బీసీలకు సంబంధించిన అంశాల గురించి వస్తే మనకి ఎలా ఉందంటే పరిస్థితి ప్రస్తుతానికి యాక్చువల్గా ఈ కులాలని ఏర్పాటు చేసినటువంటి ఒక భావజాలమే బీజేపీ భావజాలం, ఆర్ఎస్ఎస్ భావజాలము. సో పాత కాలంలో ఉన్నటువంటి సనాతన భావజాలం అనొచ్చు మనము. ఈ దేశంలో ఆరు వేల కులాలు ఉన్నవి మనందరికీ తెలుసు. నాలాంటి వాడికైతే చాలా స్పష్టంగా ఏమర్థమవుతుందంటే ఈ కులాల వలననే విద్యని అన్ని కులాలకు ఇవ్వకుండా ఒక భయంకరమైన కుట్ర చేసి ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించకుండా వెనక్కి తీసుకెళ్లడంలో ఈ కులాలు ఒక ప్రత్యేక పాత్ర పోషించినది మనము క్లియర్గా అర్థమవుతుంది, చెప్పుకోవాలి మనకి ఇదంతా కూడా. సో ఈ కులాల పిచ్చిని మనందరి ముఖం మనకు డిఎన్ఏలో పెట్టేసింది అంతా కూడా. అదే ఆర్ఎస్ఎస్ భావజాలము, అదే బీజేపీ భావజాలము. అంటే ఇంకొంచెం ముందుకెళ్ళి చెప్పుకోవాలనుకుంటే, అంటే ఇంకొంచెం వెనక్కి వెళ్ళి చెప్పుకోవాలనుకుంటే ఈ వర్ణ వ్యవస్థ సో ఏదైతే ఉందో మనకి, సో విష్ణువు దీంట్లో నుంచి హెడ్ల నుంచి బ్రాహ్మిన్స్ పుట్టారని, సో ఇంక ఇవన్నీ అందరికి తెలిసినవి అన్నీ కూడా. సో అది మనం మాట్లాడుకుంటే అసలు వర్ణ వ్యవస్థని సృష్టించిందే ఈ బీజేపీ భావజాలము, ఆర్ఎస్ఎస్ భావజాలము. అంటే అప్పట్లో బీజేపీ ఆర్ఎస్ఎస్ లేదు, కానీ ఆ భావజాలంతోనే పుట్టినటువంటి పార్టీ ఇప్పుడు ఇదంతా కూడా. సో ఇందులో ప్రత్యేకంగా మనం ఒక విషయం గురించి ఈరోజు మాట్లాడవలసిన విషయం ఏంటంటే, బీసీలని ముందు పెడుతున్నారు బీజేపీ వాళ్ళు. సో బీజే బీసీలని యాక్చువల్గా ఏ పార్టీ కూడా ఇంతవరకు చేరదీయలేదు. అంటే ఎస్సీలని ఎస్టీలని ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి పార్టీలకు ఇష్టం ఉన్నా లేకున్నా కానీ ఇదే బ్రాహ్మణిజము ఫాలో అవుతున్నటువంటి పార్టీలకి, సో అన్ని పార్టీలు ఆల్మోస్ట్ అన్ని పార్టీలు ఫాలో అవుతున్నాయి బ్రాహ్మణిజాన్ని. సో వీళ్ళకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా కానీ ఎస్సీ ఎస్టీలకి ఎందుకు ఇవ్వాల్సి వస్తుందంటే రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి. అప్పుడు ఉన్నటువంటి పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి, అట్లాగే ఆ డ్రాఫ్టింగ్ కమిటీ అందరు పెద్దలందరూ రాసినటువంటి రాజ్యాంగాన్ని, సో మనకి రెండు వందల నలభై మంది ఉన్నటువంటి రాజ్యాంగ పరిషత్ సభ్యులు అందరూ ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అందులో ఎక్కువ మంది బ్రాహ్మిన్స్ ఉన్నారు, అది కూడా చెప్పుకోవాలి మనము. ఆ పెద్దలు అప్పుడు భారతదేశాన్ని ముందు తీసుకోవాలని కలలు కన్నటువంటి పెద్దలు వాళ్ళందరూ కూడా మనకి ఒక ఆమోదించినటువంటి రాజ్యాంగంలో ఉంది కాబట్టి, ఈ హక్కులు ఉన్నాయి కాబట్టి అవి ఇప్పుడు మనకి అమలు చేయాల్సి వస్తుంది. దాంట్లో భాగంగానే ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నారు ఆ ఎంపీ సీట్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ మిగతా రాజకీయాలకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా కొంతమేరకి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కూడా మనం చూస్తున్నాము. బట్ అవన్నీ లేకపోయి ఉండి ఉంటే మనకి ఆ సనాతన భావజాలం మనం అంటూ అనుకుంటున్నాం కదా, అదే ఇంప్లిమెంట్ అయ్యేది. సో దాని ప్రకారం ఎస్సీ ఎస్టీ ఎక్కడో ఉంటారు, బీసీలు ఇంకెక్కడో ఉంటారు. సో ఓన్లీ వీళ్ళు మాత్రమే పరిపాలిస్తారు, వీళ్ళు వీళ్ళు మాత్రమే వీళ్ళ కంట్రోల్లో మాత్రమే రీసోర్సెస్ ఉంటాయి. అయితే ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఈ మధ్య కాలంలో మన హిందూ హిందూజాన్ని హిందూయిజాన్ని ముందు పెట్టుకొని, ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే హిందూ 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 మతం వేరు, హిందుత్వ వేరు. సో మనందరం హిందువులమే, కానీ బట్ హిందుత్వ అంటే ఒక మత పిచ్చిని ఆపాదించి కొంతమేరకి సమాజాన్ని డిస్టర్బ్ చేయడం అనేది హిందుత్వ. సో ఈ రెండింటికి చాలా తేడా ఉందనేది మనము గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ జనరల్గా ఇప్పుడు బీసీలకు సంబంధించి that is the biggest vote bank యాక్చువల్గా. దాని తర్వాత ఎస్సీలు వస్తారు, దాని తర్వాత ఎస్టీలు వస్తారు, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఫార్వర్డ్ క్యాస్ట్ లాస్ట్ ఎక్కడ ఉంటారు, చాలా చిన్న పాపులేషన్ అది. సో బీసీ పెద్ద ఓటు బ్యాంక్ని ఈ పర్సెప్షన్ మేనేజ్మెంట్ ద్వారా, అంటే బీసీలకు మేమే ఎక్కువ సీట్లు ఇస్తాము, మేమే ఎక్కువ రాజకీయ పదవులు ఇస్తాము అనేది పెట్టి, అట్లాగే ఈ మధ్యకాలంలో ఒక ఎస్సీని రాష్ట్రపతి చేసి, ఒక ఎస్టీని రాష్ట్రపతి చేసి, సో ముందు వాళ్ళని పెట్టి వెనకాల ఆడించేదంతా ఎవరు బీజేపీలో అంటే మళ్ళీ సేమ్ చిత్పవన్ బ్రాహ్మిన్స్, ఆ పూనాలో ఉన్నటువంటి ఒక పెద్ద థింక్ ట్యాంకు. సో అట్లాగే మనకి మొత్తం ఈ బ్రాహ్మినైజ్డ్ ఒక గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు రన్ చేస్తారు. అందుకనే మనకు సడన్గా ముఖ్యమంత్రులు గమ్మత్తుగా బీజేపీ రూలింగ్ స్టేట్స్లో ముఖ్యమంత్రులు ఎక్కడి నుంచో పుట్టుకొస్తారు. సో వాళ్ళు ఎప్పుడు కూడా ఉండరు. సో మనకి ఇప్పుడు ఉదాహరణకి యోగి ఆదిత్యనాథ్ దాస్ ఉన్నాడు, ఆయన రాజకీయ నాయకుడు కాదానే, కానీ బట్ ఆయన ఒక యోగి, ఒక బ్రాహ్మణిజాన్ని, ఒక బ్రాహ్మణిజం బేస్డ్ హిందుత్వ హిందుత్వాన్ని ముందు తీసుకెళ్లే దాంట్లో ఆయన ఆయన ఒక ప్లే రోల్ ప్లే చేసి ఉంటాడు. అందుకనే సడన్గా ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడు. బట్ ఆయనకి ఎలాంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ లేదు, మనకు కనబడదు అది. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో బీసీలని ఎక్కువ సీట్లు ఇచ్చేసేసి బీసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. సో నేను నిజంగా కూడా మీరు బీసీలకి సంబంధించి మీకు చిత్తశుద్ధి ఉంటే బీజేపీ వాళ్ళు ఏం చేసి ఉండాల్సింది? సో దీనికి సంబంధించి నేను ఒక రెండు ముక్క రెండు ముచ్చట్లు మాట్లాడతాను. ఉదాహరణకి ఈరోజు మనకి యాభై రెండు శాతం జనాభా బీసీ జనాభా ఉంది దేశం మొత్తంలో మనం తీసుకుంటే. మరి ఈరోజు వాళ్ళకి రిజర్వేషను ఎందుకు సామాజిక అభివృ సామాజిక వెనుకబాటుదనం బేసిస్ మీదనే రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పేసి చాలా స్పష్టంగా రాజ్యాంగంలో పెద్దలు మనకు చెప్పారు వాళ్ళు. అంటే సామాజికంగా వెనుకబాటుతనం అన్నప్పుడు ఏమవుతుంది, ఎస్సీలు సామాజికంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా, అది ఈ మధ్యలో ఎయిటీన్ పర్సెంట్ పెరిగిందట, అది వేరే విషయము. సో ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ కోటా వాళ్ళకి మొత్తం జనాభా ఎంత ఉంటే అంత కోటా ఇచ్చారు. తర్వాత ఎస్టీలకి కూడా సెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్ ఆ కోటా ఇచ్చేసింది వాళ్ళు. మరి బీసీలకి యాభై రెండు శాతం ఎందుకు ఇవ్వరు? సో అక్కడ ఎందుకు ట్వంటీ సెవెన్ వచ్చింది అని దీని వెనకాల ఒక కుట్ర ఉంది. సో ఇదేంటి కుట్ర? కొన్ని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అప్పుడు మండల్ ఉద్యమం అయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అనేది ప్రధానంగా బయటకు వచ్చినప్పుడు బీసీలకి ఏం చెప్పారు? సో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, సుప్రీంకోర్టులో ఉన్న పెద్దలు కూడా ఏ కులానికి పుట్టి పెరిగారు, వాళ్ళు ఏ కులం నుంచి పుట్టి పెరిగారు, ఎలాంటి భావజాలం ఉంది అనేది కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. అంటే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి తొంభై ఐదు శాతం మంది సో జడ్జిలు ఇప్పటివరకు గత డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఎవరైతే వచ్చిండ్రో ఇందులో ప్రధానంగా ఏ వర్గం వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారనేది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ఇది కూడా ఈ దేశంలో కులం అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. అది బ్యూరోక్రసీలో కావచ్చు, అది పాలిటిక్స్లో కావచ్చు, జ్యుడిషియరీలో కావచ్చు, మీడియాలో కావచ్చు, లాస్ట్ ఎన్జిఓస్లో కూడా కావచ్చు, ప్రతి చోట కూడా కులం అనేది పనిచేస్తుంది అనేది మనందరం దృష్టిలో పెట్టుకోవాలి. అది దానికి సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిలు కూడా అతీతం కారనే మనకి ఇప్పటివరకు ఉన్నటువంటి కొన్ని ఎవిడెన్సెస్ ద్వారా మనకు అర్థమవుతుంది క్లియర్గా, ఒక సామాజిక ఎవిడెన్స్ ద్వారా. సో ఇవన్నీ దృష్టి పెట్టుకున్నప్పుడు సో మనకి యాభై రెండు శాతం ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి బీసీలకి యాభై శాతం ఎందుకు ఇవ్వరు రిజర్వేషను అనే విషయం మీద మనము ప్రధానంగా మనం మాట్లాడుకోవాలి. బీజేపీ వాళ్ళు మనకి వీళ్ళు మీకు ఇంత ప్రేమ ఉందని, బీసీల మీద ఇంత ప్రేమ ఉందని చెప్తున్నారు కదా, మరి మీరు ఎందుకు యాభై శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వరు? సామాజిక వెనుకబాటుతనం ద్వారానే రిజర్వేషన్స్ ఉంటాయి, ఇవ్వాలి అని చెప్పేసి రాజ్యాంగం క్లియర్గా చెప్పింది కాబట్టి మరి అది ఎందుకు మీరు పాటించడం లేదు? సుప్రీంకోర్టు ఎందుకు దాన్ని ఏదో ఒకటి అడ్డు పెట్టుకొని ఒక యాభై శాతం అనేది ఒక మార్క్ అడ్డు పెట్టుకొని యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్స్ ఉండకూడదు అని ఒక ఇమాజినరీ ఒక నంబర్ని, ఒక అంకెని యాభై శాతం అంకెని ముందుకు తీసుకొస్తే సో దాన్నే ఇప్పుడు అదొక పెద్ద వేదనలాగా, అదొక పెద్ద ఒక ఒక స్ట్రాంగ్ ఒక ప్రిన్సిపల్ లాగా, ఒక నేషనల్ ప్రిన్సిపల్ లాగా దాన్ని ముందు పెట్టి మీరందరూ నాటకాలు ఆడుతున్నారు. ఇది చాలా తప్పు అనేది మనం అర్థం కావాలి. ఎందుకంటే ఇదే యాభై శాతము మార్క్ని, టెంపరీ మార్క్ని, ఆర్టిఫిషియల్ మార్క్ని ముందు పెట్టిన వాళ్ళు ఈ మధ్య కాలంలో అసలు మొత్తము పది శాతం కూడా లేని అగ్రవర్ణాలకి సంబంధించి పేదలకి అన్నారు, అగ్రవర్ణాలలో పేదలు అన్నారు, అది మీరు గుర్తుపెట్టుకోండి. అగ్రవర్ణాలు అనేది సామాజిక వెనుకబాటుతనం కాదు, కానీ అసలు అలాంటి రిజర్వేషన్ లేదు అనేది చాలా క్లియర్గా ఉంది. అయినా కానీ దాన్ని అప్హోల్డ్ చేశారు సుప్రీంకోర్టు. సో ఇది అది దేని బేసిస్ మీద? ఎకనామికల్ బేసిస్ మీద, అంటే ఆర్థిక బేసిస్ మీద. సరే, ఆర్థిక బేసిస్ మీద ఇచ్చారు అంటే పే అగ్రవర్ణాలలో ఉన్న పేదలకు రిజర్వేషన్స్. అగ్రవర్ణాల్లో పది మంది ఉంటే జనరల్గా ఒక వంద మంది ఒక గ్రామంలో కానీ, ఒక పట్టణంలో కానీ, ఒక బస్తీలో కానీ మీరు ఏదైనా ఒక సమూహము అగ్రవర్ణ సమూహం తీసుకుంటే దాంట్లో పేదలు ఎంతమంది ఉంటారా అంటే రెండు శాతం ఉంటారు. అంటే నాకు అర్థమయ్యి గత నలభై సంవత్సరాలు నేను ఈ సామాజిక సమీకరణలను గమనించిన తర్వాత తర్వాత రకరకాల సో గ్రామీణాభివృద్ధిలో కానీ, పేదరిక నిర్మూలన కార్యక్రమాలు కానీ, ఒక సామాజిక పథకాలలో కానీ పనిచేసిన అనుభవంతో చెప్తున్నది ఏంటంటే జనరల్గా ఎస్టీలలో ఆదివాసులలో ఎక్కువ పావర్టీ ఉంటుంది. అంటే సుమారుగా ఆదివాసులలో ఒక తొంభై శాతం పావర్టీ ఉంటుంది. అంటే ఎస్టీలు ఆదివాసులు ఉన్నారు, ప్లేన్ ఏరియాస్లో ఉన్నారు. ఈ రెండింటిని కలిపితే ఎస్టీలలో సుమారుగా ఒక డెబ్బై ఐదు ఎనభై శాతం మంది పేదవాళ్ళు ఉంటారు మనకి. అట్లాగే షెడ్యూల్ కాస్ట్లు, సో షెడ్యూల్ కాస్ట్లకు సంబంధించి పేదరికం చూసుకుంటే అది కూడా డెబ్బై ఎనభై శాతం పేదరికం ఉంటుంది. అదే బీసీలలో పేదరికం చూసుకుంటే ఒక అరవై శాతం పేదరికం ఉంటుంది. ఓసీలలో పేదరికం తీసుకుంటే సో అది పది శాతమే ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే పది శాతము ఉన్న అగ్రవర్ణాలకి రెండు శాతం మాత్రమే పేదరికం ఉంటుందని గమనించాలి మనం ఇక్కడ. అంటే ఇప్పుడు ఈ లెక్కన అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ ఇవ్వాలి అంటే దాని అర్థం ఏంటంటే ఓన్లీ టూ పర్సెంటే ఇవ్వాలి అని అర్థం. కానీ పది పర్సెంట్ ఇచ్చారబ్బా, అంటే ఎంత పాపులేషన్ ఉందో అంతకంటే ఎక్కువనే ఇచ్చారు అందుకే దానికి. దీనికి ఈ మధ్యకాలంలో రుజువులు ఏంటంటే చాలా గమ్మత్తుగా మీరు రిజర్వేషన్స్ యొక్క కోటాలు మీరు స్టడీ చేస్తే అది ఎంబీబీఎస్ కోటాలు కావచ్చు, లేకపోతే వైద్య రంగంలో కావచ్చు, లేకపోతే ఇంజనీరింగ్ రంగంలో కావచ్చు, లేకపోతే యూపీఎస్సీలో కావచ్చు, లేకపోతే పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కావచ్చు, లేకపోతే ఇంకెనీ రిజర్వేషన్ ఫాలో అవుతున్నటువంటి ఉద్యోగాలు కానీ విద్యకు సంబంధించి కానీ చూస్తే పాతకాలంలో ఎస్టీలకి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటివి, దాని తర్వాత ఎస్సీలకి, దాని తర్వాత బీసీలకి, దాని తర్వాత ఓసీలకి. ఇప్పుడు ఈ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అనేది రిజర్వేషన్స్ వచ్చిన తర్వాత రివర్స్ అయింది అది. ఈరోజు అగ్రవర్ణాల ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి వాళ్ళకి అతి తక్కువ మార్కులు వచ్చినా కానీ వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి, సీట్లు వస్తున్నాయి. అంటే అంటే ఎంత ఒక లాప్సైడెడ్ అంటాం ఇంగ్లీష్లో, అంటే ఎంత అవకతవకలతో ఉన్నటువంటి విధానం ఇది ఈడబ్ల్యూఎస్ అనేది. సో ఇది చాలా తప్పుడు విధానం ఇది. అంటే మీకు అగ్రవర్ణాలకు పేదలకు వచ్చేసరికి మీకు ఒకలాంటి భావజాలం ఉంది, అట్లాగే బీసీలకు వచ్చేసరికి ఇంకొక భావజాలం ఉంది. అంటే ఈ రెండు భావజాలాలు ఉన్నదే భావజాలమే బీజేపీ భావజాలం యాక్చువల్గా. కానీ వాళ్ళు అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ఇలాంటి అంశాలు మాట్లాడరు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమంటుంది, మీ దగ్గర డేటా లేదు, సో డేటా లేదు కాబట్టి మీరు యాభై శాతం రిజర్వేషన్స్ బీసీలకు ఇస్తే కుదరదు అంటుంది. సో అట్లాగే ఆర్టిఫిషియల్ది ఒకటి యాభై శాతం తీసుకొచ్చింది ముందుకి. అదే government of India B J P rule చేస్తున్నటువంటి ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వము దేశం మొత్తంలో కూడా క్యాస్ట్ సెన్సెస్ చేసినట్లయితే సో అప్పుడు మనకేమవుతుంది, క్లియర్ కట్గా ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతాలలో ఎంతమంది బీసీలు, ఎంత శాతం మంది బీసీలు ఉన్నారు, ఎంత శాతం మంది ఎస్సీలు ఉన్నారు, ఎంత శాతం మంది ఎస్టీలు ఉన్నారు, ఎంత శాతం మంది నిజంగా కూడా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారు అనేది మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈవెన్ ఈడబ్ల్యూఎస్ కూడా అప్పుడు ఒక రేషనల్ వస్తుంది మనకి, అంటే ఒక లాజికల్గా ఒక మనకి ఒక మ్యాట్రిక్స్ వస్తుంది చాలా క్లియర్గా. దాని ప్రకారము అప్పుడు చక్కగా రిజర్వేషన్స్ ఇస్తే ఎవరికి కూడా ఉండదు, ఎవరి రిజర్వేషన్స్ వాళ్ళకు ఉంటవి. ఇందులో పనిలో పని ఈవెన్ క్రీమీ లేయర్ ఈడబ్ల్యూఎస్ ఏది ఉందో ఇంకొక చట్టంలో కొత్త చట్టంలో ఈ క్రీమీ లేయర్ని కూడా ఇంట్రడ్యూస్ చేయాలి. ఈ క్రీమీ లేయర్ కూడా కరెక్ట్ కాదు, అది ఎస్సీలో కావచ్చు, ఎస్టీలో కావచ్చు, బీసీలో కావచ్చు. ఇదేమవుతుందంటే ఈ ఎస్సీలలో ఉన్న ధనవంతులు, ఎస్టీలలో ఉన్న ధనవంతులు, బీసీలలో ఉన్న ధనవంతులు ఈ కులం పేరు చెప్పుకొని ఈ రిజర్వేషన్లు తనకెళ్ళిపోతారు. నిజానికి రిజర్వేషన్స్ ఎవరికి ఉండాలి అంటే ఎస్ సామాజికంగా వెనుకబాటున వాళ్ళకు ఉండాలి, కానీ బట్ సామాజిక వెనుకబాటుతనంతో పాటుగా సో ఆర్థికంగా వెనుకబాటుతనం కూడా చూడాల్సిన అవసరం ఇప్పుడు ఉంది మనకి రెండు వేల ఇరవై నాలుగులో. మేబీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిదిలో ఉండకపోవచ్చు, అది పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో ఎస్సీలలో వన్ పర్సెంట్ మాత్రమే ఆర్థికంగా ఎక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు, తొంభై తొమ్మిది శాతం మంది అందరూ ఒకటే. అట్లా బీసీలలో కూడా తొంభై శాతం మంది సో మీకు అక్కడ అప్పుడు ఆర్థికంగా అందరూ వెనుక వెనుకబాటుతనం ఉన్న వాళ్ళే. బట్ ఈ గత డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాలు అనేది చాలా లాంగ్ పీరియడ్. ఈ లాంగ్ పీరియడ్లో సుమారుగా my gut feeling ఏంటంటే ఒక ఇరవై శాతం మంది ఎస్సీలు సో యాక్చువల్గా ధనవంతులు అయ్యారు. సో అట్లాగే ఒక ముప్పై శాతం మంది నలభై శాతం మంది బీసీలు సో కొంత మేరకి నాన్ పూర్ అయిపోయారు, రిచ్ అయిపోయారు. సో నాన్ పూర్ అయ్యారు, నేను రిచ్ అన్నాను కానీ. సో అట్లా మనకి ఈ సమీకరణలు వచ్చినవి. సో దీంతో పాటుగా యాక్చువల్గా కేటగరైజేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మనం మాట్లాడాలి పనిలో పనిగా. ఎందుకంటే ఎస్టీలలో ఉన్నటువంటి సో ఏ ఆదివాసులు ఎక్కడ ఉన్నారు, సో మిగతా ప్లేన్ ఏరియాలో ఉన్న ట్రైబల్స్ ఎక్కడ ఉన్నారు, సో ఏ కులం వాళ్ళు ఎట్లా ఉన్నారు, సో వాళ్ళ జనాభా ఏంటి, సో ఆ జనాభా ప్రకారం దామాషా ప్రకారం రిజర్వేషన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే షెడ్యూల్ కాస్ట్లో కూడా అంతే. ఇప్పుడు మాల, మాదిగ, సో అట్లాగే మనకి బైండ్ల, సో మనకి చాలా గోసాని, సో చాలా డక్కలి, చాలా బ్యాక్ బ్యాక్వర్డ్ ఉన్నటువంటివి ఉన్నవి. సో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారో చాలా మెటిక్యులస్గా ఆ ఆ దామాషా ప్రకారం రిజర్వేషన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే బీసీలలో కూడా చాలా క్లియర్గా బీసీలలో సుమారుగా నూట ఇరవై కులాలు ఉన్నవి. ఈ నూట ఇరవై కులాలను కూడా స్టడీ చేయాలి, చేసి ఎక్కడ ఎంతెంత పాపులేషన్ ఉంది ఇవంతా చేయాలి. ఇది ఒక మన రాష్ట్రమే కాదు, దేశం మొత్తం కూడా ఇలాంటి ఒక ఎనాలిసిస్ విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో దీని ద్వారా ఏ కులాలకు ఎంత ఇవ్వాలనేది రిజర్వేషన్స్ కూడా డిసైడ్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇది ఎట్లా ఉంటుందంటే ఎస్సీల పేరు మీద మొత్తం క్రీమీ లేయర్ కొట్టుకెళ్ళిపోతారు, ఎస్టీల పేరు మీద ఒక వర్గం వాళ్ళు కొట్టుకెళ్ళిపోతుంటారు మొత్తం మొత్తం బెనిఫిట్స్ అన్ని కూడా. అట్లా బీసీలో కూడా అంతే, ధనవంతుల వర్గమే మొత్తం కొట్టుకెళ్ళిపోతుంది. అందుకనే నేనంటాను చాలా క్లియర్గా ఎలాంటి మొహమాటం లేకుండా సో సామాజిక వెనుకబాటుతనంతో పాటుగా సో మనము ఆర్థిక వెనుకబాటుతనం కూడా క్రీమీ లేయర్ విధానం కూడా ప్రవేశపెట్టాల్సిన అవసరము ఈ దేశంలో చాలా అవసరం ఉంది. దాని తద్వారానే మనకు ఇలాంటి ఒక అన్రెస్ట్, అంటే మన చుట్టూ మన పక్కన ఉన్నటువంటి సామాజికంగా కాదు కానీ ఎకనామికల్గా మనకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా నా నన్ను కాదనుకుని ముందుకెళ్ళిపోతుంటే ఒకలాంటి హార్ట్ బ్రేక్ హార్ట్ బ్రేక్ వస్తుంది. సో బాధ అనిపిస్తుంది, గుండెలో బాధ అనిపిస్తుంది ఏ కులం వాళ్ళకైనా కానీ. అందుకని క్రీమీ లేయర్ ఇంట్రొడ్యూస్ చేసి ఏమవుతుందంటే ఎక్కడో బస్తీలలో ఉన్నటువంటి పేదవాళ్ళు బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎక్కడో గ్రామాల్లో ఉన్న పేదవాళ్ళు ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, సో అలాంటి వాళ్ళకి బెనిఫిట్ అయినప్పుడు సో మనకి ఇలాంటి అన్రెస్ట్ కూడా ఉండదన్నమాట, ఎమాంగ్ ఓసీస్ కానీ ఎమాంగ్ అదర్స్ కానీ. అంటే ఈ రిజర్వేషన్స్ విధానం ద్వారా ఒకలాంటి డిస్టర్బెన్స్, సోషల్ డిస్టర్బెన్స్ కూడా మనకి ఎందుకు వస్తుందంటే క్రీమీ లేయర్ అనేది మనకి ఇంప్లిమెంట్ చేయకపోవడం వలనే మనకి వస్తుంది అనేది కూడా మనం గమనించాలి. ఈ మధ్యలో క్రీమీ లేయర్ అనేది మాట్లాడితే ఏదో ద్రోహం చేసినట్టు కూడా కొంతమంది ఫీల్ అయిపోతున్నారు. బట్ నో, నాలాంటి వాళ్ళని కనీసము చాలా స్పష్టంగా దీని మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. సో మళ్ళీ back to caste census. So B J P government caste census చేసినట్లయితే అప్పుడు సుప్రీంకోర్టు కూడా ఇలాంటి ఒక ఆర్టిఫిషియల్ ఫిఫ్టీ పర్సెంట్ అనే ఒక అంకెను మాట్లాడకుండా క్లియర్గా ఉంటుంది. అలాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా రివైజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంత అవసరం ఉందో ఎవరికైనా కానీ ఎంత అవసరం ఉంటే అంతకే అంతకే ఇవ్వండి, ఎక్కువ ఇవ్వద్దు తక్కువ ఇవ్వద్దు. అప్పుడు అప్పుడే మనకి ఈక్విటీ అని వస్తుంది. చాలామందికి ఇంకొకటి రిజర్వేషన్స్ వలన ఒక అవగాహన లేదు. చాలామంది యూత్కి వాళ్ళకి ఉద్యోగం రాలేదని చెప్పేసి రిజర్వేషన్ మీద పడిపోతారు. యాక్చువల్గా ఉద్యోగం రాకపోవడం అనేది రిజర్వేషన్స్ అనేది కాదు, ప్రధాన కారణం కాదు. సో యాక్చువల్గా ఈ దేశంలో ఉన్నటువంటి ఒక ఆర్థిక వ్యవస్థని సరిగ్గా నిర్మించకపోవడము, ఈ దేశంలో ఒక నిరుద్యోగులకు సంబంధించిన ఒక సరైన పాలసీ తీసుకురాకపోవడము, అసలు ఈ దేశంలో ఉన్న సంపద మొత్తాన్ని కొంతమంది చేతుల్ని ఆదాని అంబానీ లాంటి కొన్ని కార్పొరేట్ చేతుల్లో పెట్టి మీరు ఎంతైనా దోసుకోండి అనే విధానాల ద్వారా మనకు ఉద్యోగాలు రావటంలే. కానీ యాక్చువల్గా ఈ సం దేశ సంపదని చాలా అందరికీ రీచ్ అయ్యేటట్టుగా ఒక ఆర్థిక వ్యవస్థని, ఒక మంచి ఆర్థిక వ్యవస్థని డిమాండ్ చేయగలిగితే, అది అది ఇంప్లిమెంట్ చేయగలిగితే అసలు ఉద్యోగాలు అనేది మన సమస్యనే కాదు. ఈరోజు మనకి రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ అయ్యే ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి అనుకుంటున్నారు మీరు? హార్డ్లీ ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ కంటే ఎక్కువ లేవు నిజానికి. మరి ఎందుకు మనకు దీని మీద మనల్ని అందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు? అంటే ఎందుకు మనల్ని ఒక సమూహానికి ఇంకో సమూహము, ఒక సోషల్ కేటగిరీ ఇంకో సోషల్ కేటగిరీ మధ్యలో కాన్ఫ్లిక్ట్స్ ఎందుకు తీసుకొస్తున్నారా అంటే ఈ బిఎస్ బీజేపీ భావజాలమే ఇదే అనమాట, డివైడ్ అండ్ రూల్. మనం బ్రిటిష్ వాళ్ళని ఏదో డివైడ్ అండ్ రూల్ అన్నాం కానీ బట్ బీజేపీ భావజాలమే డివైడ్ అండ్ రూల్ అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ హోల్ ప్రాసెస్లో ముస్లిమ్స్ అనేది కూడా మనము మాట్లాడాల్సిన అవసరం ఉంది. సో ముస్లింకి సంబంధించి యాక్చువల్గా కూడా అది మతానికి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ ఇవ్వకూడదు. దాని బదులు ముస్లిమ్స్లో కూడా ఆర్థికంగా చాలా వెనుకబాటుతనంలో ఉన్నారు, వాళ్ళని కూడా ఈ బీసీ దాంట్లో కలిపేసేసి సో క్రీమ్ లేయర్ని ఇంప్లిమెంట్ చేసినట్లయితే మనకి ఆ మతం అనేది కూడా పక్కకి వెళ్ళిపోతుంది. ఎట్లాగో ముస్లిమ్స్ చాలా కుల వాళ్ళు, పాస్పంద కులంగా కులాలన్నీ కావచ్చు. యాక్చువల్గా విచిత్రం ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ మతంలో కూడా మన హిందూకు సంబంధించిన కులాలే ఉన్నాయి, లోపల ఇమిడి ఉన్నాయి. సో ఉదాహరణకి పద్మశాలి అంటే అన్సారీ, పద్మశాలిలే మన దగ్గర నుంచి అటు వెళ్ళిపోయి అన్సారీలు అయ్యారు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు ఒకటి.
సో ఇట్లా చాలా ఉన్నాయి. అందులో చాలా కులాలు మనకి దాని వెనక చూస్తే మన హిందుత్వ కులాలే ఉంటాయి. సో అట్లా బ్యాక్వర్డ్ కులాలు ఉన్నాయి, కటికోళ్ళు ఉన్నారు ఉదాహరణకి, చాలా బ్యాక్వర్డ్. సో అట్లాగే మనకి దీనికి సంబంధించి ముస్లిమ్స్లలో ఇవి మన దూదేకులు అంటాం మనము. సో అది చాలా బ్యాక్వర్డ్ కులం, అది అది అట్లా చాలామంది ఉన్నారు అట్లా దానిలో. సో అందుకని అక్కడ కూడా మతం అనే పేరు పక్కన పెట్టేసి ఎట్లాగో బీసీలో ముస్లిమ్స్ ఇంక్లూడ్ అయ్యారు కాబట్టి దాంట్లో కూడా క్రీమ్ లేయర్ని అప్లై చేస్తే మనకి ఇంకా మతం పోతుంది, మనకి పైనుంచి మనకి ఆ టాప్ రిచ్ లేయర్ కూడా పోతుంది కాబట్టి వాళ్ళు కూడా బెనిఫిట్ కావడానికి అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు రకరకాలుగా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అది పర్సెప్షన్ మేనేజ్మెంట్ అంటే ఒక ప ఎక్స్ పార్టీ మొత్తం ముస్లిమ్స్ దోసిపెడుతుంది అని బీజేపీ వాళ్ళు ఈ మధ్య అన్నారు. ఇదే ప్రధానమంత్రి ఎంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడిండు మన ఎలక్షన్స్ ముందు, దానికి ఆయన రిజల్ట్ కూడా ఆయనకు వచ్చింది, నెగిటివ్ రిజల్ట్. సో ఏమన్నాడు ఆయన, ఒక ఎక్స్ పార్టీ వాళ్ళు మొత్తం మీ మన మంగళసూత్రాలు కూడా దోచుకోవడానికి, ముస్లిమ్స్కి దోచిపెట్టడానికి ప్లాన్ వేస్తున్నారని ఒక భయంకరమైనటువంటి అబద్ధం ఆడిండు. ఆ అబద్ధానికి ఆయనకు రిజల్ట్ వచ్చింది మంచిగానే. కానీ బట్ అంటే ఇంత పర్సెప్షన్ మేనేజ్మెంట్ చేయడానికి ఈ బీజేపీ పార్టీ ప్రయత్నిస్తుంది. సో బీజేపీ పార్టీ అనేది ఒక యాంటీ బీసీ పార్టీ అనేది, యాంటీ ఎస్సీ పార్టీ అనేది, యాంటీ ఎస్టీ పార్టీ అనేది ఒక బ్రాహ్మణైజ్డ్ భావజాలము. అంటే అందరు బ్రాహ్మిన్స్ ఆ భావజాలంలో లేరు, చాలామంది బ్రాహ్మిన్స్ చాలా మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కాన్స్టిట్యూషన్ డెవలప్ కాన్స్టిట్యూషన్ రెస్పెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. సో అట్లాగే సమసమాజాన్ని హత్తుకునే వాళ్ళు ఉన్నారు. సో నేను వాళ్ళ గురించి మాట్లాడటం లేదు. కానీ బ్రాహ్మణిజం ఫాలో అయ్యే బ్రాహ్మిన్స్ కావచ్చు, బ్రాహ్మణిజం ఫాలో అయ్యే రాజ్పూట్స్ కావచ్చు, బ్రాహ్మణిజం ఫాలో అయ్యే ఈ మధ్యకాలంలో ఎస్సీలు కూడా కావచ్చు, ఈ మధ్యకాలంలో బీసీలు కావచ్చు. సో ఈ బ్రాహ్మణిజంని ఫాలో అయ్యి బ్రాహ్మణిజం అర్థమైనా కానీ సో అర్థం కానట్టుగా ఆ బ్రాహ్మణైజ్డ్ అయిపోతున్నటువంటి ఇది చాలా డేంజరస్ ఒక సెక్ట్ తయారైంది దేశంలో. మొన్న ఈ మధ్యలో నేను ఒక ఎస్సీ అతన్ని అడిగాను, అరే ఈ మొత్తం అన్టచబిలిటీ క్రియేట్ చేసింది ఈ భావజాలం కదా బాబు, నువ్వెందుకు బీజేపీలో ఉన్నావు, నువ్వెందుకు ఆర్ఎస్ఎస్లో ఉన్నావు అంటే, సార్ ఇక ఎట్లా మొత్తం ఇట్లా అలవాటు అయిపోయింది సార్, ఇక మీరు నాకు తెలుసు సార్, మీరు మాట్లాడుతున్న అంత తెలుసు సార్ నాకు, కానీ నాకు క్షమించండి సార్, ఈ ఇట్లా అలవాటు అయిపోయింది, ఇదే పార్టీలో ఉంటా సార్ నేను. అంటే ఇలాంటివి ఒక పర్సెప్షన్ మేనేజ్మెంట్ ద్వారా ఎస్సీలని, బీసీలని, ఎస్టీలని కూడా ఈ బీజేపీ లాగేసుకొని సో అల్టిమేట్గా వాళ్ళు చేసేది ఏంటంటే ఈ కార్పొరేట్లకు దోచిపెట్టడము, మన బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, పేదలకు విద్య విద్య లేకుండా, ఒక నాణ్యమైన విద్య లేకుండా వీళ్ళందరినీ ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంచేటట్టుగా ప్రణాళిక చేయడం చేస్తున్నారు అనేది మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. సో అందుకనే దయచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలందరం కూడా మనము బీ ఈ బీజేపీ భావజాలాన్ని ఎండగట్టాలి. బీజేపీ యొక్క నిజ స్వరూపాన్ని, ఆర్ఎస్ఎస్ యొక్క నిజ స్వరూపాన్ని సో మనము చాలా జాగ్రత్తగా కంట కనిపెట్టాల్సిన అవసరం ఉంది. సో మన హిందువులం కావచ్చు, మనకి హిందుత్వం అనేది మనకు పర్సనల్కి సంబంధించిన విషయము. సరే, ఈ మధ్యకాలం మన కులం కూడా బాగా అలవాటైంది కాబట్టి దాన్ని కూడా మన పర్సనల్ కింద తీసుకోవాలి తప్ప దీన్ని మనం దేశం మొత్తంలో అన్నిటి అన్నిటికీ ఉపయోగించుకుంటూ దేశాన్ని చిన్నాభిన్నం చేసే ఒక డేంజర్ మనకు కనబడుతుంది. కాబట్టి చాలా అందరం కూడా జాగరూకులమై మనం ఉండాలి. సో దయచేసి ప్రజలారా బీజేపీని కంటగనిపెట్టండి. ధన్యవాదాలు.